Guntur తూర్పు నియోజకవర్గంలో అధ్వానంగా మారిన రహదారులను అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తూ NSUI వినూత్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. NSUI జిల్లా అధ్యక్షులు కరీం నేతృత్వంలో నందివెలుగు రోడ్లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ నేపథ్యంలో విద్యార్థి సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని గుంతల్లో గుంత పునుగులు వేసి తమ నిరసన వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. చివరిగా కరీం మాట్లాడుతూ ప్రభుత్వం స్పందించి రహదారులకి మరమ్మతులు చేయాలని, ఎమ్మెల్యే ముస్తఫా రెండుసార్లు అధికారంలో ఉన్న నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయలేదని నిప్పులు చెరిగారు. ఇప్పటికైనా రహదారి సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించి లేని పక్షంలో ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు.
రహదారిగా మారిన నరకానికి రహదారిగా మారిన నరక గుంతల్లో రోడ్లు మరమ్మతులు చేయలేని చేతకాని ప్రభుత్వం, రోడ్లు మరమ్మతులు చేయలేని చేతకాని ప్రభుత్వం, రోడ్లు మరమ్మతులు చేయలేని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే Guntur గుంతల్లో, Guntur గుంతల్లో, జిందాబాద్ జిందాబాద్, డౌన్ డౌన్ అసమర్థ జగన్మోహన్ రెడ్డి. రాజీనామా చేయాలి ఎమ్మెల్యే, రాజీనామా చేయాలి ఎమ్మెల్యే, రోడ్లు మరమ్మతు చేయలేని ఎమ్మెల్యే జిందాబాద్ జిందాబాద్. చేతకాని ఎమ్మెల్యే, చేతకాని ఎమ్మెల్యే. ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో బస్టాండ్ సమీపంలో ఏ విధంగా రోడ్లు ఉన్నాయో ఒకసారి మనం రోజు చూస్తూనే ఉన్నాం. గత 4.5 సంవత్సరాల నుంచి ఈ రోడ్లు ఏ విధంగానే ఉన్నాయి. ఇక్కడ Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిచి ఏ అభివృద్ధి చేయకుండా రోడ్లు ఈ విధంగా ఉన్నప్పటికి కూడా మరమ్మతులు చేయకపోవడం దుర్మార్గమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు Guntur గుంతల్లో గుంత పునుగులు వేస్తూ ఉన్నటువంటి ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి ప్రజలకు, ఆర్టీసీ డ్రైవర్లకు, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు అందరికీ ఈరోజు గుంత పునుగులు ఇస్తూ ఏందయ్యా ఈరోజు చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే నేనున్నాను, నేను తోడుగా ఉంటా అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీ పాలన ఇదా అని చెప్పి గుర్తు చేసే విధంగా ఈరోజు Guntur గుంతల్లో గుంత పునుగులు వేసేటటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గతంలో 2004లో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి Telangana AndhraPradesh ఉమ్మడి రాష్ట్రంగా ఉండే ప్రయత్నంలో ఆయన పాదయాత్ర చేసే సమయంలో AndhraPradesh కి ఒక ఒక జిల్లాకి ఆయన వచ్చి తిరిగే సమయంలో వెళ్తా వెళ్తా ఒక గుంత ఉంది. ఆ గుంతను పరిశీలించినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరలా ఆయన ఆ పాదయాత్ర పూర్తయిన తర్వాత అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఒక మీడియా సమావేశంలో ప్రత్యక్ష ప్రసారంలో వాళ్ళకి ఆ ప్రత్యక్ష ప్రసారంలో ఒక ఫోన్ కాల్ రావడంతో ఆ జిల్లా నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసి, సార్ మీరు ముఖ్యమంత్రి అవ్వడం నాకు చాలా ఆనందకరంగా ఉందంటే, మొట్టమొదటిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక మాట చెప్పారు. మీ జిల్లాకు వచ్చాను నేను, మీ జిల్లాలో వచ్చినప్పుడు మీ ఎస్టీడీ బూత్ పక్కన ఒక పెద్ద గుంతుంది, దాన్ని పూడ్చారా, ఆ రోడ్డు వేశారా అని చెప్పినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ జ్ఞానం కూడా కుమారుడుగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదని చెప్పేసి సిగ్గుగా భావిస్తూ ఉన్నాం.